మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. చిత్ర ఊళ్ళో లేనప్పుడు నేను కూడా ప్రయాణం మానుకొని ఇక్కడే ఉండి చేసేదేమి లేదని అనిపించి కృష్ణ బయలుదేరాడు. ముందు కలకత్తా వెళ్ళాను. హోటల్లో ముందే రూమ్ బుక్ చేసుకున్నాను. లేకపోతే రూములు దొరకడం కష్టం అక్కడ. అదీను ఈ టైంలో దసరా ఉత్సవాలు చూడడానికి ప్రత్యేకంగా జనం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. నేను ఒకరోజు ముందే అక్కడికి చేరుకున్నాను. దసరాల్లో వాళ్ళు చేసే ఉత్సవాలు పరిశీలనగా చూడాలని నా ఆకాంక్ష. కలకత్తాలో ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పెద్ద పెద్ద పందిళ్ళు వేశారు. ప్రతి పందిట్లోనూ ఒక ఎత్తైన విశాలమైన వేదిక లాంటిది కట్టారు. పెద్ద పెద్ద దుర్గా విగ్రహాలు నిలువెత్తువి తయారు చేసి ఆ వేదిక మధ్యలో పెట్టారు. ఒక్కొక్క పందిట్లో ఒక్కొక్క నిలువెత్తు దుర్గా విగ్రహం ఉంటుందన్నమాట. ఆ విగ్రహాన్ని ఎంతో అందంగా తయారు చేస్తారు. ఆయుధాలు, ఆభరణలతో దానిని అలంకరిస్తారు. దుర్గా విగ్రహానికి మరింత అందాన్ని తెచ్చేది వెనక గోడ లాంటిది. గోడ ప్రత్యేకంగా తయారు చేస్తారు. వెండి లేక బంగారు కోటింగ్తో ఉంటుంది ఆ గోడ మెరుస్తూ. అదే ముఖ్యమైన ఆకర్షణ. దుర్గ విగ్రహాల చుట్టూ ఇతర దేవుళ్ళ విగ్రహాలు కూడా తయారు చేసి పెడతారు. అంత పెద్దవి కాకపోయినా ఒక మోస్తరు విగ్రహాలు ఉంటాయి. వినాయకుడు, లక్ష్మి, సరస్వతి, విష్ణువు, శివుడు మొదలైన విగ్రహాలన్నీ కూడా ఉంటాయి అక్కడ. పూజ చేసేవాళ్ళు, అందులోనూ ముఖ్యంగా ఆడవాళ్ళు ఉపవాసం ఉండి పూజ చేస్తారు. పూజ చేయడానికి ప్రత్యేకంగా ఒకళ్ళిద్దరు పురోహితులు కూడా ఉంటారు. నవరాత్రులలో మొదటి మూడు రోజులు పూజలు అవి ముమ్మరంగా సాగుతాయి. పూజ చేసే వాళ్ళందరూ మూడు గంటల వరకు ఉపవాసం ఉండి పూజ చేసుకొని ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకొని, ఆ రోజు తప్పకుండా కొత్త బట్టలు వేసుకు తీరాలట. భోజనం చేసి ఒక ప్రదేశం వాళ్ళంతా కలిసి ఇంకో ప్రదేశాల్లో ఉన్న పందిళ్లను, వేదికలను, వేడుకలను చూడడానికి వెళ్తారు. వాళ్ళు చేసే ఆర్భాటాలు కూడా విచిత్రంగా ఉంటాయి. కొంతమంది కర్రసాము చేస్తూ ఉంటారు. మందిరం అంతా సాంబ్రాణి పొగతో నిండి ఉంటుంది. కొంతమంది అరచేతిలో నిప్పు పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. బ్రాహ్మణులు వేద పఠనం చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా డోలు డప్పులు వాయిస్తూ ఉంటారు. రోడ్ల మీద జనం కిక్కిరిసి ఉంటారు. ఎక్కడ చూసినా తండోపతండాలుగా జనం ఉంటారు. ప్రతి పందిట్లోనూ అనేక రకాలుగా నృత్య గాన ప్రదర్శనలు, నాటక ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. రామాయణంలోని ఘట్టాలు, భారతంలోని కృష్ణరాయబారం, కురుక్షేత్రం లాంటి నాటకాలు ముఖ్యంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ పందిళ్ళు కాళీఘాట్, చౌరంగి, బెల్గాచియా, కిర్పూర్, హౌరా ఈ ప్రదేశాల్లో చూడొచ్చు మనం. చాలా వైభవంగా జరుగుతాయి. మగవాళ్ళంతా దాదాపు తెల్ల ధోతి, ముదురు రంగు సిల్కులాల్చి వేసుకుని ఉంటారు.
ఈ ఉత్సవాల కోసమని చందాలు ముందే వసూలు చేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి మొదటి మూడు రోజులు విపరీతమైన కోలాహలం, ఉత్సాహం, సందడి కూడా. ఆ తర్వాత సందడి నెమ్మదిగా తగ్గుతుంది. మామూలు పూజా కార్యక్రమాలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. మళ్ళీ పది రోజులు చెప్పలేనంత సందడి. దుర్గ విగ్రహాన్ని ఇతర విగ్రహాలంతా మహావైభవంగా ఊరేగించి ప్రత్యేకమైన ఘాట్స్లో ఉన్న హుగ్లీ నదిలో వదిలిపెడతారు. అదే తెప్పోత్సవం అనొచ్చు. పెద్ద పెద్ద ట్రక్కులు ఏర్పాటు చేస్తారు విగ్రహాలని ఊరేగించడానికి. మేళతాళాలుంటాయి, బాణాసంచా కాలుస్తారు. పదో రోజున జరిగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రావణాసురుడి విగ్రహాన్ని తగలబెట్టడం. ఈ ఉత్సవాలన్నింటిలోనూ నేను ఉత్సాహంగా పాల్గొన్నాను. పది రోజులు చాలా తొందరగా గడిచిపోయినాయి. ఊరంతా చూశాను. Victoria Memorial, planetarium, zoo, India museum, Kalighat, Dakshineswaram, Belur Ramakrishna Matham అన్నీ చూశాను. శాంతినికేతన్ కూడా ఒక టూరిస్టు బస్సులో వెళ్ళి చూశాను. అందరికీ పూజా హాలిడేస్ అని ఆ పది రోజులు సెలవులే. కలకత్తా నుంచి వివిధ ప్రాంతాలకి స్పెషల్ రైళ్లు వేస్తారు. అట్లాగే కలకత్తాకి వివిధ ప్రాంతాలకి కూడా రైళ్లు ప్రత్యేకంగా వేస్తారు. పది రోజులు కలకత్తాలో గడిపిన నేను ఆ రోజు రాత్రి ఒక స్పెషల్ ట్రైన్లో పూరి వెళ్ళాలని హౌరా స్టేషన్కి వచ్చాను. ప్లాట్ఫామ్ నెంబర్ పదకొండు నుంచి నేను వెళ్ళాల్సిన ట్రైన్ బయలుదేరాలి. రాత్రి ఏడు గంటలకి నా రైలు. నేను సాయంత్రమే స్టేషన్కి వచ్చి కూర్చున్నాను. స్టేషన్ అంతా జనమే. నేను ఆ జనాన్ని చూస్తూ ఒక బెంచి మీద కూర్చొని ఉన్నాను. రైలు వచ్చే టైం అయింది. నేను సిద్ధంగా నిలబడ్డాను లేచి. సూట్ కేసు చేతిలో పట్టుకొని అంతలో ఒక అనౌన్స్మెంట్ వినపడింది. Your attention please. Howrah నుంచి పూరి వెళ్ళే స్పెషల్ రైలు ఇంకొక పది నిమిషాల్లో ప్లాట్ఫామ్ నెంబర్ పన్నెండు నుంచి బయలుదేరుతుంది. అదే అనౌన్స్మెంట్ వివిధ భాషల్లో వినపడుతుంది. అరే అదేంటి, ప్లాట్ఫామ్ పన్నెండు పదకొండు కాదు అనుకుంటూ గబగబా నా సామాన్ చేతపట్టుకుని పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి పరిగెత్తసాగాను. నాలాగే ఇంకొంతమంది ప్రయాణికులు ఉన్నారు. పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్కి పరిగెత్తుకుని వస్తున్నారు. తొందరగా వెళ్ళాలి. పది నిమిషాల్లో బయలుదేరుతుంటే అప్పుడే మూడు నాలుగు నిమిషాలు అయిపోయాయి. ఇంకా ఐదారు నిమిషాలే ఉంది. ఆతృత, రైలు వెళ్ళిపోతుందేమోనన్న భయం, మధ్యలో బ్రిడ్జ్ ఎక్కి దిగాలి. ఆయాసం వస్తోంది. సూట్ కేసు ఆ చేతిలోంచి ఈ చేతికి మార్చుకుంటూ చెమటలు కక్కుకుంటూ పరిగెత్తి ఎట్లాగో పన్నెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి చేరాను. రైలు కదలడానికి సిద్ధంగా ఉంది. ఒక్క ఉదుటున అందిన కంపార్ట్మెంట్లోకి ఎక్కేశాను. అదృష్టవశాత్తు ఆ కంపార్ట్మెంట్లో అంత రద్దీగా లేదు. నా సామాన్లు సర్దుకొని కుదుటపడి పక్క పరుచుకోసాగాను పడుకుందామని.
అంతలో ఒక పసిపిల్ల పెద్దగా ఏడవడం వినిపించింది. నాలో తెలియని భయం కలిగింది. ఎవరైనా రైలు కింద పడలేదు కదా, రైలు కదలబోతోంది కూడా. లేచి రైలు తలుపు దగ్గరికి వచ్చి అటు ఇటు చూశాను. అక్కడ నాకు కనిపించిన దృశ్యం పంతొమ్మిదేళ్ల కిందట జరిగిందైనా ఇప్పుడు చూసినట్టుగా అనిపిస్తోంది. ఒక రైల్వే కూలీ ఏడుస్తున్న ఒక చిన్న పిల్లను రెండు చేతుల్లో ఎత్తి పట్టుకొని ప్రతి కంపార్ట్మెంట్లోకి ఎక్కి దిగుతున్నాడు. మీ అమ్మాయా, ఈ అమ్మాయా, మీ అమ్మాయా అని కంపార్ట్మెంట్లో వాళ్ళని హిందీ, బెంగాలీ భాషల్లో అడుగుతున్నాడు. ఎవ్వరు పట్టించుకోవట్లేదు. వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉన్నారు. పట్టించుకున్నా మరి కొంతమంది మాట్లాడడం లేదు. అప్పుడే చూశాను నేను, మా రైలు పక్కనే ఇంకో రైలు కూడా ఆగి ఉంది. అది హౌరా నుంచి వచ్చిన రైలు. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడికి పోతుందో అని చూస్తున్నాను నేను. అంతలో ఆ పోర్టర్ ఆ పిల్లతో మా కంపార్ట్మెంట్లోకి వచ్చాడు. నేను అవతలి రైలుకు చెందిన పిల్లేమో అనుకొని అక్కడ ఆ రైల్లో కూడా కనుక్కోబోయావా అనబోయాను. ఇంకా అనలేదు, అనడానికి నోరు మెరిపాను అంతే. ఆ పోర్టర్ ఏమనుకున్నాడో, తనని ఎవరూ చూడలేదు, చూసినా మాట్లాడలేదు, పట్టించుకోలేదు. చూసి మాట్లాడబోయిన వాడిని నేనొక్కడినే. అందుకనో లేకపోతే నాకు ఆ పిల్ల సంబంధించిందనుకున్నాడో ఏమో, నేను అడగబోయేటంట్లో చెప్పబోయేదేంటో వినిపించుకోకుండా నా పిల్లని గబుక్కుని నా దగ్గర వదిలేసి రైలు దిగి వెళ్ళిపోయాడు ఆ పోర్టర్. నాకు నోట మాట రాలేదు. ఏం చేయాలో తోచలేదు. తలుపు దగ్గరికి వెళ్ళి గొంతు పెగుల్చుకొని పోర్టర్ పోర్టర్ అని గట్టిగా పిలిచాను. అదే క్షణంలో రైలు కూతపెట్టి బయలుదేరింది. నా పిలుపు రైలు కూతతో కలిసిపోయింది. అంతా అనుకోకుండానే రెండు నిమిషాల్లో జరిగిపోయింది. స్టేషన్ దాటిపోయింది రైలు. నాకు మతిపోయింది. తెలియని చికాకు కలిగింది. దారిని పోయే తద్దినాన్ని నా నెత్తిన రుద్దుకున్నానే అనిపించింది. ఇప్పుడేం చేయాలి? నా మెడకు చుట్టుకుందే ఈ పిల్ల. అసలు ఈ పిల్ల ఎవరో ఏంటో, ఆ పోర్టర్కి ఎక్కడ దొరికిందో. రైలు ఇంకాసేపు ఆగినా సంగతి కనుక్కునేవాణ్ణి. కానీ ఇప్పుడు కర్తవ్యం ఏంటి? ఈ పిల్లని ఏం చేయాలి? నాకేం పట్టింది, వదిలేసిపోతే సరి. పెట్టెలో ఇంకా ఎంతమంది లేరు? వాళ్ళలో ఎవరూ ఈ సంగతే పట్టించుకోవట్లేదు. నేను మాత్రం ఎందుకు పట్టించుకోవాలి? చూసి చూడనట్టుంటే సరి. నేను దిగాల్సిన స్టేషన్లో దిగిపోతాను. తర్వాత ఏమైతే నాకెందుకు? నా సుఖం నా సంతోషం నేనెందుకు పాడు చేసుకోవాలి? నా హాలిడే మూడ్ నేనెందుకు పోగొట్టుకోవాలి? ఈ విధంగా పరిపరి విధాల పోయింది నా మనసు. ఆ ఆలోచనలతో నా చికాకు తగ్గలేదు సరికదా, ఇంకా ఎక్కువైంది. మనసులో ఏదో అశాంతి, కోపం. ఆ పిల్ల మీద, ఆ పోర్టర్ మీద విపరీతమైన ద్వేషం కలిగింది. ఏం చేయలేని నిస్సహాయతతో నా సీట్లో కూలబడ్డాను. అప్రయత్నంగా ఆ పిల్ల వంక చూశాను. ఆ పిల్ల దీనంగా సీటును ఆనుకొని పడకుండా ఒక చేత్తో ఆ సీటును పట్టుకొని నుంచొనుంది. బిత్తర చూపులు చూస్తూ ఏడుస్తూనే ఉంది. రెండు మూడేళ్లుంటాయేమో, బొద్దుగా ఉంది. చక్రాల్లాంటి విశాలమైన కళ్ళు, వాటి నిండా నీళ్లు బుగ్గలపై జారువారుతున్నాయి.
చాలాసేపటి నుంచి ఏడుస్తున్నందువల్ల కాబోలు వెక్కిళ్ళు వస్తున్నాయి. బూరె బిగ్గోలు ముద్దొస్తున్నాయి. తల రేగి ఉంది. బాబ్డ్ హెయిర్ రేగినా అందంగానే ఉంది. తెల్లగా ఉంది. బంతి రంగు గౌను కూడా ఖరీదైందే. కొద్దిగా మాసి నలిగిపోయి ఉంది. గౌనుతో మాటి మాటికి కళ్ళనీళ్లు తుడుచుకుంటోంది. తననెవరూ పట్టించుకునే వాళ్ళు లేకపోవడంతో నెమ్మదిగా తనలో తనే గొణుక్కున్నట్టుగా ఏడుస్తోంది. ఆ పిల్లని ఆ విధంగా చూసేవరకు నా కోపం మెల్లిగా కరిగిపోయి జాలి కలగడం మొదలెట్టింది. అట్టాగే చూస్తూ కూర్చున్నాను. పాపం ఈ తల్లి పిల్ల తల్లిదండ్రులు ఎవరో. ఆలోచనల్ని పక్కకు పెట్టి ఏడవకు, రా వచ్చి కూర్చో అన్నాను హిందీలో. నేను పలకరించేసరికి ఆ అమ్మాయి పెద్దగా ఏడ్చింది. మా మా అంటుంది అమ్మ కోసం. నేను చెయ్యి పట్టుకొని దగ్గర కూర్చోబెట్టుకున్నాను. అమ్మ దగ్గరికి వెళదాము మనం, ఏం ఏడవకు, కన్నెల నీళ్లు తుడుస్తూ ఓదార్చాను. శబ్దం రాకపోయినా ఆ పిల్ల ఏడుపు మాత్రం మానలేదు. కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి, వెక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి. మీద చెయ్యేసి చేత్తో తలను నిమురుతూ నీ పేరేంటి అని అడిగాను. మున్ని అని చెప్పింది. ఆ అమ్మాయి మీద జాలి, ఆప్యాయత కూడా కలిగాయి. కనీస మానవుడిగా ఆలోచించలేనందుకు నా మీద నాకే అసహ్యం కలిగింది. చిన్న పిల్లను చూసి నేను అంత విసుగు చెందాల్సిన అవసరం ఏముంది? పక్క స్టేషన్లో దిగి అన్ని పెట్టెల్లో విచారిస్తే సరి, ఎవరి పిల్ల అడిగితే సరిపోతుంది. ఆ పోర్టర్ నన్ను చూసి నా దగ్గర వదిలేడు కాబట్టి ఆ బాధ్యత నాదే కదా. ఆ పిల్ల తల్లిదండ్రులు ఎవరో ఈ రైల్లోనే ఉండుంటారు. లేకపోతే పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే ఆ పిల్ల తల్లిదండ్రులు వెతికి వాళ్ళనే అప్పగిస్తారు. ఈ పసిపాప మీద నాకు ఈ కోపం ఎందుకు? రేపు నాకు పెళ్లి కాబోతోంది, ఆ తర్వాత నాకు పిల్లలు కలుగుతారు. ఎప్పుడైనా వాళ్ళకే ఇట్లాంటి స్థితి వస్తే, నేను ఆలోచించినట్టే నేను ప్రవర్తించినట్టే అందరూ ప్రవర్తిస్తే వాళ్ళ గతేమవుతుంది? ఇట్లా నేను ఆత్మవిమర్శ చేసుకునేసరికి నాకు తృప్తి కలిగింది, మనశ్శాంతి కలిగింది. నాకు చేతనైంది నేను చేస్తాను. ఈ పిల్లని వాళ్ళ వాళ్ళకి అప్పగించే బాధ్యత నాది. అంతవరకు ఈ పిల్ల పూచి కూడా నాదే అనుకున్నాను. ఈ విధంగా నిర్ణయించుకున్నాక నాకు అంతులేని సంతోషం కలిగింది. ఆ పాపతో కబుర్లు చెప్తూ కూర్చున్నాను. వచ్చి రాని మాటలతో ఆ పాప నేను అడిగిన వాటికి జవాబు చెప్తోంది. నాన్న పేరు బాబా అంది, అమ్మ పేరు మా అమ్మ అంది, ఊరి పేరు ఏదో చెప్పింది, నాకు అర్థం కాలేదు. మామూలుగా పసిపాపలకి వేరే ఏదో భాష ఉంటుంది. వాళ్ళకి లాల అని, అన్నానికి బువ్వ అని, బయటికి వెళ్ళడానికి ఆచిపోదామని ఇట్లాంటివి. అదేవిధంగా అన్ని భాషల్లోనూ ఉండే ఉంటుంది, వాళ్ళ భాషలో కూడా ఉండే ఉంటుంది. ఆ భాషలో ఆ పాప ఏదో చెబుతుంటే నాకేమీ అర్థం కావట్లేదు.
ఇంతలో రైలు ఖర్గ్పూర్ స్టేషన్లో ఆగింది. ఆ అమ్మాయిని ఎత్తుకొని గబగబా కిందకి దిగాను. పక్క కంపార్ట్మెంట్లోకి వెళ్ళాను. కొంతమందిని అడిగాను, ఈ అమ్మాయి మీ అమ్మాయా అని. వాళ్ళు కాదన్నారు. ఆ పాప పదే పదే వీళ్ళల్లో అమ్మ ఉందేమో చూడమని అడుగుతున్నాను. కళ్ళు పెద్దవి చేసుకొని చూసి లేదని తల తిప్పింది ఆ పాప. మళ్ళీ తొందరగా దిగి ఇంకో కంపార్ట్మెంట్లోకి ఎక్కాను. మళ్ళీ వాళ్ళని అడిగాను, ఆ పాపని అడిగాను, అది ఫలించలేదు. కిందికి దిగి ఇంకో పెట్టెలో ఎక్కుదాం అనుకుంటూ ఉండగానే రైలు కూతేసింది. నా కంపార్ట్మెంట్లోకి ఎక్కేశాను. అట్లాగే ప్రతి స్టేషన్లోనూ చేస్తూ వచ్చాను. రైలు స్టేషన్లో ఆగగానే చేతులు అందించేది ఆ పాప. ఆశగా పెట్టెల్లోకి తొంగి చూస్తూ ఉండేది. కానీ మొత్తం మీద ఆ రైల్లో ఆ పాప తల్లిదండ్రులు లేరని తెలిసిపోయింది నాకు. అన్ని పెట్టెల్లోనూ చూడడం అయిపోయింది. ఇంకా ఈ అర్ధరాత్రి ఏం చేసి ప్రయోజనం లేదని తెల్లారాక రైల్వే పోలీసులకి రిపోర్ట్ చేయొచ్చు అని అనుకున్నాను. ఆ పాపకి రొట్టె పాలు కొనిచ్చి అవి తిన్నాక కబుర్లు చెబుతూ నిద్రపుచ్చాను. అలసిన ఆ పాప తొందరగానే నిద్రపోయింది. నేను ఏదో ఆలోచిస్తూ ఆ పాప జుట్టు నిమురుతూ కూర్చుండిపోయాను రాత్రల్లా. తెల్లవారింది. ఆ పాప నిద్రలేవగానే మళ్ళీ అమ్మ కోసం ఏడుపు మొదలెట్టింది. నాకు నిద్ర లేకపోవడం వల్ల అలసటగా ఉండి కళ్ళు మండుతున్నాయి. నేను దిగాల్సిన స్టేషన్ వస్తుందని నా సామాను సర్దుకొని రెడీగా పెట్టుకున్నాను. పూరి స్టేషన్లో దిగి ఈ పాపని పోలీస్ స్టేషన్లో అప్పగించి నేను ఊళ్ళోకి వెళ్దాం అనుకున్నాను. పాపని నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. అట్లా ఏడవకూడదమ్మా, అమ్మ దగ్గరికి వెళ్దాంగా, మనిద్దరం ఫ్రెండ్సం కదా మనం, నా మాట వింటావు కదూ అంటూ ఓదార్చాను పాపని. మొహం కడిగి కాఫీ నేను తాగుతూ పాలు ఆ పాపకి ఇప్పించాను. కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. ఆ తర్వాత రైలు పూరి స్టేషన్లో ఆగింది. పాపతో సహా నేను కిందకి దిగాను సామాన్లతో. ముందు ఆ పాపని పోలీస్ స్టేషన్లో అప్పగిద్దామని తీసుకెళ్ళాను. పోలీసు వాళ్ళని చూడగానే ఆ పాప నన్ను గట్టిగా పట్టుకొని పెద్ద పెట్టున ఏడవడం ప్రారంభించింది. ఎన్ని విధాలు అనునయించినా వినలేదు. ఒకళ్ళ మాటలు ఇంకొకళ్ళకి వినబడంత గట్టిగా ఏడుస్తోంది. నేను నీతో వస్తా, నేను ఇక్కడ ఉండను అంతకంతకి ఎక్కువైంది ఏడుపు. మొహంలో భయం స్పష్టంగా కనపడుతోంది. సరేనమ్మా సరే, ఇక్కడ ఉంచనులే, ఉంచనుగా, నాతోనే తీసుకెళ్తా, నువ్వు ఏడవకు అని చెప్పాక కాస్త తగ్గింది ఏడుపు. పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను. ఈ పాప నా దగ్గరే ఉంటుంది, ఎవరన్నా వెతుక్కుంటూ వస్తే ఉండమనండి, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు రోజు వచ్చి రెండు పూట్ల మీ స్టేషన్లో కనపడతాను. నా అసలు అడ్రస్ ఇది. పాపని ఇక్కడే ఉంచేవాడిని కానీ చూసారుగా భయపెడుతోంది అని చెప్పి వాళ్లతో నా హైదరాబాద్ అడ్రస్ ఇచ్చాను. పాపనెత్తుకొని ఊళ్ళోకి వచ్చాను. ఒక హోటల్లో రూమ్ తీసుకున్నాను. నేను స్నానం చేశాను. పాపకు కూడా స్నానం చేయిద్దామంటే బట్టలు లేవు.
పాపను తీసుకొని బజార్ వెళ్ళాను. మంచి ఫ్యాషన్గా ఉన్న గౌన్లు రెండు కొన్నాను. రెండు నిక్కర్లు కొన్నాను. ఒక టూత్ బ్రష్, నాలుక బద్దా కొన్నాను. బిస్కెట్లు, చాక్లెట్లు, స్వీట్లు, పళ్ళు, ఇంకా కావలసినవన్నీ తీసుకున్నాను. కొన్ని బొమ్మలు కూడా కొన్నాను పాప కోసం. రూమ్కి తిరిగి వచ్చాను. పాప చాలా సంతోషంగా ఉంది. నన్ను ముద్దు పెట్టుకుంది, ఎగిరి గంతులేసింది, పాటలు పాడింది. నువ్వు చాలా మంచివాడివి, నిన్నేమని పిలవాలి అని అడిగింది. బాబా అని పిలవనా? మా నాన్న కనిపించే వరకు నిన్ను బాబా అనే అంటాను అంది తనే వచ్చి రాని మాటలతో. కిందటి రోజు నుంచి వింటూ ఉండడం వల్ల పాప భాష కాస్త కాస్త అర్థమవుతోంది నాకు. అన్నింటికీ తలూపుతున్నాను నేను. నీళ్లు నేనే పోసి బట్టలేశాను. బాబ్డ్ హెయిర్ గనక తలదూవడంలో ప్రాబ్లం లేకపోయింది. ఇవన్నీ చేస్తుంటే నాకే విచిత్రంగా ఉంది. నేనెవరు, ఈ పాప ఎవరు, నేను ఇవన్నీ చెయ్యడం ఏమిటి అనిపిస్తోంది. కొన్ని గంటలలోనే ఆ పాప నాకు దగ్గరదైపోయింది. పాప కూడా రెడీ అయ్యాక టిఫిన్ తిన్నాం. స్నానం చేసి మంచి గౌన్ వేసుకొని తలదూవుకున్న పాప బంగారు బొమ్మలాగా మెరిసిపోతోంది. చాలా అందంగా ఉంది. దగ్గర తీసుకొని ముద్దు పెట్టాను. బొమ్మలతో ఆడుకుంటోంది పాప. నేను ఆ రోజు పేపర్ తెరిచాను చదువుదామని. అందులో మొదటి పేజీలోనే పెద్ద రైల్వే యాక్సిడెంట్ అని ఉంది. కుతూహలంగా చదివాను. కలకత్తా నుంచి అదే హో హౌరా నుంచి ఢిల్లీ వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్కి యాక్సిడెంట్ అయింది. గూడ్స్ బండికి ఢీకొందిట. ప్రయాణికులు చాలామంది మరణించారట. నా మనసు ద్రవించింది. అంటే ఆ ట్రైను ఆ రోజు నేను చూసింది అది కాదు కదా, అదేనేమో. కొంపదీసి దాంట్లో పాప తల్లిదండ్రులు లేరు కదా. ఉంటే ఉంటే నేనేం చేయాలి? అక్కడికి పాపను తీసుకెళ్ళాలా? భయపడదు. అట్లాంటి భీభత్స దృశ్యాలు పాపకి చూపించచ్చా? మరైతే ఆ పాప తల్లిదండ్రులు దాంట్లో ఉన్నా నేనెట్లా గుర్తుపట్టగలను? చీచి, ఏంటి ఆలోచనలు? పాప తల్లిదండ్రులు దాంట్లో ఏమీ ఉండుండరు. అసలు వీళ్ళు ఎక్కడి వాళ్ళో కూడా నాకు తెలియదే. ఏ రైలులో వెళ్ళుంటారో, ఎక్కడికి వెళ్ళుంటారో, అసలు ఎవరో. కలకత్తాలో దిగిన వాళ్ళు లేక కలకత్తా నుంచి వెళ్ళిన వాళ్ళు. ఎంతోమంది వివిధ ప్రాంతాల నుంచి వస్తారు పూజా ఉత్సవాలు చూడడానికి. వాళ్ళల్లో వీళ్ళు ఒకళ్ళేమో. నేను పేపర్లో వేయిస్తాను. పాప ఫోటో వివరాలు ఇస్తూ ప్రకటన ఇస్తాను. పాప తల్లిదండ్రులు ఎక్కడున్నా వచ్చి తీసుకెళ్తారు. అన్ని పేపర్లలో అన్ని ఎడిషన్లలో వేయిస్తాను. తల్లిదండ్రులు కాకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చు కదా. ఈ విధంగా అనుకున్నాక కానీ నా మనసుకు తృప్తి అనిపించలేదు. అప్పటికప్పుడే పాపను ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో తీయించాను. ఆ తర్వాత రోజే ఇస్తామన్నారు వాళ్ళు ఫోటోని. ఆ తర్వాత పాపను తీసుకొని ఊరంతా చూశాను. గుడికి కూడా వెళ్ళాం. ఓ జగన్నాథ స్వామి, ఈ పాపని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చు అని వేడుకున్నాను. బీచ్కి వెళ్ళాం. సముద్రాన్ని చూసి మైమరిచిపోయింది పాప. ఇసుకలో పరుగులు పెడుతూ ఆడుకుంటోంది. నేను తన్మయుణ్ణై చూస్తూ కూర్చున్నాను. పిచ్చుక గూళ్ళు కడుతోంది పాప.
ఎంతో ఉత్సాహంతో పాటలు పాడుకుంటూ కేరింతలు కొడుతున్న పాపను చూస్తున్న కొద్దీ నాలో ఆ ఆ పాపంటే ఆపేక్ష పెరగసాగింది. సాయంత్రం మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను పాపతో. ఎవరూ రాలేదని చెప్పారు వాళ్ళు. పోలీస్ స్టేషన్ వైపు వెళుతుంటేనే ఉత్సాహం సంతోషం పోయి ఏడుపు ముఖం పెట్టింది పాప. కళ్ళల్లో నీళ్లు. చెప్పలేని జాలి కలిగింది నాకు. కానీ ఇది నా డ్యూటీ కదా. పోలీస్ స్టేషన్ నుంచి యువతలికి వచ్చేదాకా బిక్కమొహంతోనే ఉందా పాప. ఆ రాత్రి నా దగ్గరే పడుకుంది పాప. అన్నం తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు మాత్రం వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంది పాప. కానీ అంతగా ఏడవలేదు. నిద్రపోయేదాకా ఏవో కబుర్లు కథలు చెప్పాను. నాకు కిందటి రోజు నిద్ర లేకపోవడం వల్ల తొందరగా నిద్ర వచ్చేసింది. ఇక్కడికి ఆపుదాం.